50 కేజీల నువ్వులకి ఎన్ని లీటర్ల ఆయిల్ వచ్చింది అనేది చూసి అయితే చెప్తాను. బాటిల్ పెట్టినప్పుడు రేట్ ఎంత అయింది అనేది మీకు చెప్తాను. 50 కేజీలు నువ్వులు ఆడితే ఎన్ని కేజీలు ఆయిల్ వచ్చింది, అలా ఎన్ని లీటర్లు అయింది అనేది చెప్తాను. అప్పుడే రేట్ అయితే మనం ఇలా చూస్తుంటే నల్లగా కనపడుతుంది, కానీ దీంట్లో ముంచితే మంచి కలర్ అయితే బాగుందండి ఆయిల్. ఉడికి అయితే వేసాను, ఉడికిపోతుంది. మనకి ఖర్చు వచ్చేసి 11,170 రూపాయలు అయితే మనకి ఖర్చు వచ్చిందండి. మనకి 500 రూపాయలు చెప్పిన బాటిల్ అమ్మితే 12,000 అయితే వస్తుంది. మనకైతే 830 రూపాయలు అయితే మిగులుతుంది దీంట్లోని. మొత్తం అంతా పోగా 50 కేజీలు నువ్వులు ఆడితే 24 లీటర్ల ఆయిల్ అయితే వచ్చింది. ఆయిల్ వచ్చి 24 బాటిల్ అయితే పెట్టాను. 24 బాటిల్కి 500 రూపాయలు చెప్పిన అయితే 12,000 అయితే మిగులుతుంది. 12,000 రూపాయలు అయితే వస్తుంది. అందులో 11,170 రూపాయలు అయితే ఖర్చు అయితే పోతుంది. మనకి 830 రూపాయలు అయితే మిగులుతుంది. అదే 550 రూపాయలు చెప్పిన అయితే మనకి 2,100 అయితే మిగులుతుంది. అంటే ప్రస్తుతానికి ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ అయితే పెట్టాను. ఆ లైసెన్స్ వచ్చే వరకు 500 రూపాయలు చెప్పిన అమ్ముతాను. తర్వాత 550 రూపాయలు చెప్పిన అమ్ముతాను. పక్కా ఒరిజినల్ నువ్వుల నూనె అండి ఇది. మనకి ఇది కాకుండా మళ్ళీ వేరుశనగలు కూడా ఆడించాను. అది కూడా ఎంత పడుతున్నాయి, ఎన్ని బాటిల్ అవుతున్నాయి, 50 కేజీలు వేరుశనగలకి ఎంత ఆయిల్ వస్తుంది, ఎంత పడుతుంది అనేది కూడా చెప్తాను. పక్కా ప్రూఫ్లు మీకు. ఒరిజినల్ నువ్వుల నూనె ఎవరికైనా కావాలంటే ఫోన్ నెంబర్ అయితే పెడుతున్నాను. 9951704316 ఫోన్ నెంబర్ అయితే పెడతాను. మీకు దీంట్లోని ఫోన్ అయితే చేయండి. ఇంకా మీకు ఇండియాలో ఎక్కడికైనా కావాల్సిన పంపుతాను. మీకైతే ఆర్డర్ అయితే పెట్టవచ్చు. ఫోన్లో ఫోన్ చేసి ఆర్డర్ అయితే ఇవ్వచ్చు. పక్కా ఒరిజినల్ నువ్వుల నూనె అంటే క్లియర్ గ్యారంటీ. పల్లీల నూనె ఇది. త్వరలో కొబ్బరి నూనె కూడా స్టార్ట్ చేస్తాం. కురుడి కొబ్బరి నూనె అయితే స్టార్ట్ చేస్తాం త్వరలో. మాకు కురుడి కొబ్బరిలో అయితే మాకు ఇక్కడే బోల్డు దొరుకుతుందండి. మాకే పంట కదా ఇక్కడ కొబ్బరి అయితే. అందుకని మేము తర్వాత కొబ్బరి అయితే తర్వాత ఇప్పుడైతే ప్రస్తుతానికి మనకి మన దగ్గర ఉన్నది నువ్వుల నూనె, వేరుశనగ నూనె రెండు అయితే పక్కా ఒరిజినల్ నూనె అయితే ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ అయితే పెట్టండి. నువ్వులు ఆడించుకుని మీరైతే టెస్ట్ అయితే చేసుకోవచ్చు. నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మీరు అయితే చూసుకోండి. నువ్వులు పిండి చేసుకుని ఎలా వచ్చింది, దీని క్వాలిటీ దాని క్వాలిటీ అయితే చెక్ చేసుకోవచ్చు.
ఒరిజినల్ నువ్వుల నూనె అండి. లీటర్ వచ్చి 500 రూపాయలు మాట. ఒక లీటర్ వచ్చి 500 రూపాయలు. మనకైతే 24 బాటిల్ అయితే అయినాయన్నమాట 50 కేజీల నువ్వులకి. ఇప్పుడైతే మనం లీటర్ వచ్చి 500 రూపాయలు చెప్పిన అయితే అమ్ముతున్నాం. ఎవరికన్నా కావాలితే ఫోన్ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వేరుశనగ నూనె కూడా పెడతానండి. ఇప్పుడు అది కూడా పెడతాను మీకు క్లియర్గానే. అది ఆడించి అది కూడా ఉంది, అది కూడా మీకు క్లియర్గా అయితే పెడతాను.